Dear parents and students, మనము ఎగ్జామ్ స్ట్రెస్ అనే రిలేటెడ్ కాన్సెప్ట్ని డిస్కస్ చేస్తున్నాం. సో దీంట్లో second category of the problem ఏంటి అని అంటే కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోలేకపోవడం. దీనికి ముఖ్యమైన రీజన్ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరూ సేమ్ మెథడ్లో నేర్చుకోలేరు. ముఖ్యంగా 7 రకాలుగా నేర్చుకునే పద్ధతులు ఉంటాయి. ఆడిటరీ, విని నేర్చుకోవడం, విజువల్, చూసి లేదా అబ్జర్వ్ చేసి నేర్చుకోవడం, reading and writing, 2 to 3 times రాసి లేదా చదివి ప్రాక్టీస్ చేసి నేర్చుకోవడం, కైనెస్థెటిక్ లెర్నర్స్ అంటే ప్రాక్టికల్గా చేయడం ద్వారా నేర్చుకోవడం, లాజికల్ ఆలోచిస్తూ లాజికల్ ఆన్సర్స్ ఆలోచిస్తూ నేర్చుకోవడం, సోషల్ లెర్నర్స్ గ్రూప్ స్టడీస్లో కూర్చొని నేర్చుకోవడం, లేదా సోలిటరీ లెర్నర్స్ అంటే సింగిల్గా కూర్చొని వాళ్ళంతట వాళ్ళు నేర్చుకోవడం. సో ఫస్ట్ మీ పిల్లలు ఈ 7 కేటగిరీస్లో ఏ టైప్ ఆఫ్ లెర్నర్స్లో ఉన్నారో తెలుసుకోండి. దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ టీచింగ్ మెథడ్ని ప్రొవైడ్ చేయండి. ప్రాక్టికల్ అండ్ ఎక్స్పెరిమెంటల్ అప్రోచ్ అనేది అన్ని టైప్ ఆఫ్ లెర్నర్స్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఏదైనా కాన్సెప్ట్ నేర్చుకోవడం కోసం ఎక్స్పెరిమెంట్స్ అండ్ ప్రాక్టికల్ యాక్టివిటీస్ చేయడం కోసం కావాల్సిన సదుపాయాల్ని కల్పించండి. ఇలాంటి రిలేటెడ్ ఏదైనా మీకు క్వశ్చన్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ పర్టికులర్ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ప్రొవైడ్ చేస్తాం.